Welcome to the MM media matrix. Shivajyothi ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా, గుర్తొచ్చిందా? గుర్తొచ్చే ఉంటుంది. ఎస్, ఎక్కడ విన్నారు అంటే ఒకప్పుడు ఎంతో మోడర్న్గా రన్ అవుతుండే ఈ న్యూస్ ఛానల్లో ఒక వింత ఛానల్ ఒకటి కనపడింది. అక్కడ ఆ ఛానల్లో శివజ్యోతి, అదేవిధంగా Bittiri Satti, VO6 news Teenmar Mallanna ఛానల్లో కనిపిస్తూ ఉండేది మన శివజ్యోతి. అయితే ఆ శివజ్యోతి న్యూస్ రాగానే మన పల్లెటూరులో ఎప్పుడెప్పుడు 9:30, నైట్ 9:30 అవుతుందా, ఎప్పుడెప్పుడు V6 news చూడాలా, ఎప్పుడెప్పుడు శివజ్యోతి కనిపిస్తుందా, ఎప్పుడెప్పుడు బిత్తిరి సత్తి కనిపిస్తాడా, వాళ్ళ యొక్క జోక్స్ని ఎప్పుడు విందామా, వాళ్ళు చెప్పే న్యూస్ని ఎప్పుడు విందామా, వాళ్ళు చేసే ఆ వింత పనులు చూసి ఎప్పుడు నవ్వుకుందామా అన్నట్లు ఎదురు చూస్తుండే రైతులు ఎంతోమంది ఉన్నారు మన గ్రామాల్లో. కానీ ఈ మధ్య శివజ్యోతి V6 న్యూస్లో కనిపించట్లేదేంటి? ఓహో, ఈ మధ్య తనకి చాలా డిమాండ్ ఎక్కువైపోయింది కావచ్చు. ఏంటి, ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదా? అయితే ఒకసారి తన స్టోరీలోకి వెళ్దాం. శివజ్యోతి ఈమె నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలో యశోద మరియు రాజ్ మల్లేష్ దంపతులకు శివజ్యోతి జన్మించింది. అయితే ఆమె తల్లి బీడీ కార్మికురాలు, బీడీ చుట్టలు కడుతూ ఉండేది. తండ్రి ఆర్ఎంపీ డాక్టర్. అయితే వీళ్ళది మధ్య తరగతి కుటుంబం. అయితే శివజ్యోతి 1 నుంచి 7వ తరగతి వరకు నాగంపేటలో చదువుకుంది. ఆ తర్వాత 8 నుంచి 10వ తరగతి వరకు రైజర్లో, తర్వాత ఫస్ట్ ఇయర్ ఆర్మూర్లో, సెకండ్ ఇయర్ ఎల్లని పరిస్థితిలో ఇంట్లో పరిస్థితులకి మళ్ళీ కూడా నిజామాబాద్లోనే సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసింది. తర్వాత హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో బీఎస్సీ నర్సింగ్ చేద్దామని జాయిన్ అయింది. కానీ అక్కడ చిన్నపిల్లల వార్డులో జాయిన్ చేయడం వల్ల ఆమెని ఇంజెక్షన్ వేయడం చాలా ఇబ్బందికరంగా మారింది శివజ్యోతికి. అయితే ఈ పరిస్థితిలోనే ఆమెని అక్కడి నుండి డిస్మిస్ చేసేశారు. ఆ తర్వాత ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో ఈమె ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ కంప్లీట్ చేసుకుంది. ఆ తర్వాత చిన్న చిన్న షోలకి, ఆ తర్వాత కొన్ని కొన్ని పెద్ద పెద్ద షోలు కూడా చేసిందిలేండి. ఆ తర్వాత బిగ్ బాస్ షోకి ఆఫర్ వచ్చింది ఈ తల్లికి. ఎప్పుడైతే బిగ్ బాస్ షోలో ఆఫర్ వచ్చిందో, బిగ్ బాస్ షోలో చాలా తన యొక్క లాంగ్వేజ్తో చాలా మంచి నడవడికతో బిగ్ బాస్లో టాప్ 5thలో నిలిచింది శివజ్యోతి. ఎప్పుడైతే బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళిందో ఆ తర్వాత ప్రజల్లో తనకి ఏదో వింత ప్రవర్తన, తన పట్ల ప్రజల్లో ఏదో వింత ప్రవర్తన కనిపించినట్లుంది శివజ్యోతి గారికి. తన ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అసలు ఎక్కడా కనిపించట్లేదు. కాకపోతే అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చేస్తూ ఉండేది. అయితే కానీ ఎక్కడ ఏ వీడియోలు చేయట్లేదు, ఏ ప్రమోషన్స్‌కి వెళ్ళట్లేదు, ఏ ఛానల్‌లో పని చేయట్లేదు. ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రం రన్ అవుతూ ఉంది. ఏం చేస్తుందబ్బా ఈమె అని చూస్తే తన యూట్యూబ్ ఛానల్‌లో చాలా లగ్జరీ హౌస్ కానీ, తన ఇంట్లో ఉండే ఫర్నిచర్ ప్రతి ఒక్కటి ఫస్ట్ క్లాస్. అబ్బా! ఏమున్నాయిరా అనిపించేలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఫస్ట్ క్లాస్‌లో ఉంది తన ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ఐటెమ్స్ కూడా. అదేవిధంగా బెంజ్ కార్ కూడా కొనేసింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయిరా నాయనా అని ఆలోచనలో పడ్డ వాళ్ళలో నేను కూడా ఒకదాన్నేలెండి. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇంకొకసారి ఒక వీడియో కనిపించింది. తానేదో తన ఊర్లో ఒక వీడియో తీస్తున్నట్లుగా, ఇది నేను తీసుకున్న పొలం అన్నట్లుగా ఏదో చెప్పినట్లు ఒక వీడియో చూశాను నేను. అయితే అరే నాయనా! ఏం చేయనప్పుడు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఈమెకి అని ఆశ్చర్యంలో మునిగిపోయాను నేనైతే. సరేలే మనకెందుకులే ఈ పెద్దవాళ్ళ విషయం గురించి, వీళ్ళు ఎలా ఎదుగుతారో నాయనా నాకేం అర్థం కావట్లేదు అన్నట్లు సరేలే ఎందుకులే మనకని వదిలేశాను. కళ్ళు మూసి తెరిచేలోపు 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదండీ. అయితే ఓ రోజు పని అయిపోయింది కదా, ఖాళీగా ఉండి ఏం చేద్దాంలే అని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే టెంగ్ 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 breaking news, betting apps, breaking news, betting apps, Shivajyothi, Deepti Sunaina, Shanmukh Jaswanth, Pallavi Prashanth, Vinay Kuyya, Gopal, Shyamala, Vishnupriya, Ritu Varma, Ananya, తర్వాత పల్లవి ప్రశాంత్, ఎవరో సముద్ర నావికుడంట. అమ్మ అమ్మ అమ్మ, ఎంతమంది బయటకు వస్తున్నారండి. ఈ యూట్యూబ్లో పనిచేసే వాళ్ళకు మొత్తం యూట్యూబ్ నుండి కాకుండా మొత్తం బెట్టింగ్ యాప్స్ ద్వారానే సంపాదిస్తున్నట్టు కావచ్చు వీళ్ళంతా. నాకు అర్థం కాదండి, అసలు ఈ యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళ వీడియోలు ఎందుకు చూస్తారండి? ఏదైనా పనికొచ్చే వీడియో చేస్తే చూడండి. హోమ్ టూర్లంట, కిచెన్ టూర్ అంట, బెడ్ టూర్ అంట, ఏంటేంటో మొత్తం టూర్లు అంటారు, అవ్వంటారు, ఇవ్వంటారు, ఎక్స్పోజింగ్ అంటారు. వీళ్ళ ఛానల్ని ఎందుకు చూస్తున్నారండి? వీళ్ళ ఛానల్ని ఎందుకు పాపులర్ చేస్తున్నారు? అసలు వీళ్ళని ఎందుకు పాపులర్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. యూట్యూబ్ మొత్తంలో పనికొచ్చే కంటెంట్ చాలా ఉంది. ఇప్పుడు చూడండి, గత వారం రోజుల నుంచి ప్రపంచమంతటా భూకంపాలు అంటున్నారు. ఎక్కడ ఏ ప్రళయం సంభవిస్తుందో తెలియదు, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఏ రైతుకి ఏ ప్రాబ్లం ఉందో తెలియదు, ఎక్కడ ఏ లాయర్కి ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. అసలు ఇలాంటి యూట్యూబర్స్ని ముందుకు తీసుకెళ్లడం ఫస్ట్ నెటిజన్స్ చేసే తప్పు, పెద్ద తప్పు, బిగ్ ఎర్రర్ అండి ఇది, చాలా బిగ్ ఎర్రర్. ఇలాంటి వాళ్ళని అట్టర్ ఫ్లాప్ చేసేయాలి, మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసి నేలన పడుకోబెడితే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. ఎవరిని చంపేస్తారండి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ చేసి ఎంతమంది ప్రాణాలను తీస్తారు.
మహేష్ బాబు గురించి మీకు తెలుసా అండి? ఎంత పెద్ద యాక్టర్. తను తన కూతురికి చిన్నప్పుడు ఏదో హార్ట్ ప్రాబ్లం వచ్చిందని అదే ఇంకా మనసులో పెట్టుకొని ఇప్పటి వరకు దాదాపు కొన్ని వందలు, కొన్ని వేలకు పైగా ఎంతో మందికి హార్ట్ సర్జరీలు చేశారు. కానీ ఒక్క వీడియో కూడా పాపులర్ కాలేదు. ఎందుకండి వాళ్ళ వీడియోలు పాపులర్ చేయాలనిపించట్లేదా? దాదాపుగా 4589 ఆపరేషన్స్ దాకా చేయించారు. కానీ ఒక్క వీడియో కూడా పాపులర్ కాలేదు. అదేవిధంగా బాలకృష్ణ, హీరో బాలకృష్ణ తన తల్లి బసవతారకమ్మ పేరుతో ఎంతో మంది హార్ట్ సర్జరీ, ఎంతో ఆపరేషన్లు, ఎన్నో మంది క్యాన్సర్ పేషెంట్లకి ఆపరేషన్స్ చేయిస్తున్నాడు. ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు. మరి ఏం చేస్తున్నారండి మీరు? అసలు మీకు ఎలాంటి కంటెంట్ కావాలి? ఈ ఎక్స్పోజింగ్ కంటెంట్ కావాలా? ఎందుకు వీళ్ళని పాపులర్ చేస్తున్నారు? ఇలాంటి వాళ్ళని ఎందుకు పాపులర్ చేస్తున్నారు? ఇలాంటి వాళ్ళని తీసుకెళ్లి బొక్కలో వేయాలి, పాపులర్ చేయడం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాదు, ఎప్పుడు రాజకీయాల్లోకి రాకముందు నుంచి ఆయన ఎంతో మందికి ఎన్నో సేవలు చేశారు. తన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, తను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా తనకు చేతనైనంత వరకు సాయం చేశారు. కానీ అందులో కూడా ఒక్క వీడియో కూడా పాపులర్ కాలేదు. ఎందుకండి? ఎందుకు ఇలాంటి వాళ్ళని మనం మనకై మనం చేసుకున్న తిప్పలు ఇలాంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్లడం? ఎంతో మంది అనాథ పిల్లలు ఉన్నారు లోకంలో, ఎంతో మంది అనాథ పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, ఎంతో మంది వృద్ధులు, ఎన్నో ప్రాబ్లమ్స్ లోకం మీద ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాంటప్పుడు వీళ్ళు చేసే పనికి మాలిన కంటెంట్ని చూసి వీళ్ళని ఫేమస్ చేసి ఇప్పుడు వీళ్ళని మనం ఫేమస్ చేసిన కారణంగా వాళ్ళు మనకి శవాలను గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇప్పుడు మన శివజ్యోతి చూడండి, ఇప్పుడు ఉన్న యాంకర్లలో మొత్తం యాంకర్లలోకెల్లా ఒకే ఒక యాంకర్ శివజ్యోతి, అచ్చ తెలుగు తెలంగాణ యాస మాట్లాడే యాంకర్ ఒకే ఒక్క ఆమె శివజ్యోతి మాత్రమే. కానీ ఇప్పుడు ఆమె కూడా అచ్చ ట్రెండింగ్లో నడుస్తుంది. ఇప్పుడు ఆమె కూడా అసలు ఆమెకి ఈ బిల్డింగ్ ఎక్కడిదండి? ఈ ఇండిపెండెంట్ బిల్డింగ్ ఎక్కడిది? 5 కోట్ల అపార్ట్మెంట్ ఆమెకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈమె డబ్బులేం ఈమె ఎలాంటి Betting యాప్స్ చేయలేదా? Betting యాప్స్ చేయకుండానే, ఎలాంటి వీడియోలు చేయకుండానే, ఎలాంటి న్యూస్ ఛానల్లో పని చేయకుండానే, ఎలాంటి సీరియల్లో కానీ సినిమాల్లో కానీ పని చేయకుండానే, ఎలాంటి వర్క్ చేయకుండానే ఈమెకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఈమెకి అపార్ట్మెంట్ 5 కోట్ల అపార్ట్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? 10 ఎకరాల, అది కూడా హైవే స్థలంలో, హైవే రోడ్డు మీద 10 ఎకరాల పొలం ఎక్కడి నుంచి వచ్చింది ఈమెకి? బ్యాంకాక్లో, స్విట్జర్లాండ్లని, ఎక్కడెక్కడనో టూర్లు, అబ్బా ఏమన్నా ప్రపంచ యాత్రకు అన్వేషణ పుణ్యమా అని అందరూ బయటకు వస్తున్నారు. Betting యాప్స్ ఎవరెవరైతే యూజ్ చేస్తున్నారో అందరూ బయటపడుతున్నారు మెల్లమెల్లగా. ఇలా బయటపడినంత మాత్రాన ఈ ప్రాబ్లం ఇక్కడితో సాల్వ్ కాదండి. వీళ్ళందరినీ తీసుకెళ్లి బొక్కలో వేసి ఇంకొకసారి ఆ తప్పు చేయమని అనే వరకు, వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పే వరకు కూడా వాళ్ళని బయటికి పంపించొద్దు. ఇప్పుడు ఒకసారి ఇన్ని రోజుల నుంచి ఈ విషయం ఎప్పుడూ బయటపడలేదు. ఫస్ట్ టైం అందరూ బయటకు వస్తున్నారు, అందరినీ బయటికి లాగుతున్నారు. ఒకేసారి ఈ విషయాన్ని కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తే ఇంకోసారి ఈ ప్రాబ్లం రాదు.